హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను instant ga రవ్వతో uthappam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ రవ్వ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని మంచిగా ఒకసారి బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అందులోకి కొద్దిగా సోడా వేసుకొని అలానే బియ్యపిండి వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ మిక్చర్లోకే ఈ రవ్వను కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, చాలా అవసరం లేదు, కొద్ది వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఉండలు లేకుండా తీసి ఒక టెన్ మినిట్స్ అలాగా రెస్ట్ వదిలేయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలానే సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్, తర్వాత కొత్తిమీర, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము uthappam బ్యాటరు చూద్దాం. చూడండి, కొద్దిగా కన్సిస్టెన్సీ థిక్గా ఉంది కదా. సో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ కూడా తగినంత వేసుకొని, మరి దోశ బ్యాటర్ లాగా కాకుండా కొద్దిగా థిక్గానే ఉంటే బాగుంటుంది. uthappam అనేది కొద్దిగా లావుగా వేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మందంగా uthappam వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్నాం కదండి ఆనియన్ మిక్చరు, అదంతా పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని పైన అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకవైపు కుక్ అయిపోయిన తర్వాత టర్న్ చేసుకొని ఒకసారి రెండో వైపు కూడా కుక్ అయ్యేలాగా ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. చూడండి, కుక్ అయిపోయింది. uthappam రెడీ. తర్వాత మళ్ళీ ఒక uthappam వేస్తున్నాను చూడండి. సేమ్ అలానే ఆయిల్ గ్రీస్ చేసుకొని ఈసారి అయితే కొద్దిగా పలుచగా వేస్తున్నాను. అలానే పైన మిక్స్ చేసుకున్న మిక్చర్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. తర్వాత తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కుక్ చేసేసుకోవాలి. కుక్ అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే యమ్మీగా ఉంటాయండి ఈ uthappam అయితే. తొందరగా easy ga కూడా అయిపోతుంది. టిఫిన్స్లోకి ఏం చేయాలని దిక్కు తోచినప్పుడైతే ఇలాంటివి easy ga ట్రై చేసేయచ్చు. టేస్ట్ కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళండి, వెళ్ళి త్వరగా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye, take care, thank you for watching.